ఓకే, నమస్తే అండి. ఇక్కడ మనము లక్ష్మీపురం గ్రామంలో మనకు రైతు శ్రీరామ్ గారు ఉన్నారు. తను ఆప్సా ఎయిటీని వాడడం జరిగింది. మరి ఎట్లా ఉందనేది రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే శ్రీరామ్ గారు చెప్పండి, ఎట్లా అనిపించింది?
నేను వేసి పొలము ఇప్పుడు ముప్పై ఐదు రోజులు అయింది. ముప్పై ఐదు రోజులకు పిండి అందాక కొంచెం లేట్ అయ్యి అప్స వేసాను. అప్స వేస్తే ఈ రకంగా ఉంది. మొన్ననే వేసిన రెండో కోట.
అంటే అంతకుముందు ఇట్లా ఉండేనా?
అంతకుముందు తక్కువ ఉండే, కాబట్టి అప్స వేయడం వలన ఆ పిలకలు ఎక్కువ వచ్చినాయి. దుబ్బుగులు కూడా వేయలేదు. అప్స వలన పచ్చగా ఉండి చేను అట్టనే ఉన్నది, ఏమాత్రం చెక్కు చెదరకుండా. అడుగు పిండి మాత్రమే వేసిన,
ఓకే, పురుగు మందులు ఏమన్నా స్ప్రే చేశారా?
ఏది చేయలేదు.
ఓకే, ఒకసారి ఆ గంటలు చూద్దాము.
గంట గుళికలు అది లెక్క పెట్టండి. ఒక గంట వీకండి.
ఒకసారి ఇది తీసుకోండి, గంట తీసుకోండి. ఓకే, రైట్ ఉండే మళ్ళీ పెడదాం, పెట్టండి. ఓకే, కౌంటింగ్ గట్టిగా.
ఓకే, లెక్క పెట్టండి. అప్సైట్ వాడిన పొలం
పొలం
అప్స వాడిన పొలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
కౌంటింగ్ చేయండి.
ఇరవై ఎనిమిది అంటే చిన్న పిలకలు.
ఇరవై ఎనిమిది చిన్న పిలకలు ఉన్నాయి. ఇంకా
ఓకే, అంటే ముప్పై దాకా వచ్చినాయి సుమారుగా.
ముప్పై దాకా వచ్చినాయి.
అంటే రెండో దఫా మందు లేట్ అయినప్పుడు కూడా ఈ విధమైన
లేట్ అయినా కూడా ముప్పై ముప్పై ఇరవై మూడు కాడికి వచ్చినాయి.
ఈ పిలకలు
ఇంకా పిలకలు చేసే అవకాశం కూడా ఉన్నది.
ఉన్నది
ఉంది, కొద్దిగా ఉంది పిలకలు అయితే చేసేది.
ఉన్నది.
నెక్స్ట్ పక్క రైతుది ఆయన ముందు పెట్టిండా, ఎప్పుడు ఇప్పుడు పెట్టిండు?
ఆయన ఆయన పెట్టి నలభై యాభై రోజులకు వస్తుంది.
యాభై రూపాయలు అయితే ఒక గంట చూద్దాం.
పొట్టపిండి కూడా వేసేసారు.
వేసిండు, ఒక గంట చూద్దాం, ఒక గంట తీయండి.
నేను ఒక గంట వీధిస్తున్నా చూడండి.
రైట్, ఇక్కడ చూడొచ్చు.
ఆ రైతు పేరు చెప్పండి.
ఇక్కడ చూడండి,
రైతు పేరు ఏంటిది?
రైతు పేరు టానియా, బాణ టానియా.
ఓకే,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది
వాడనేది
పద్దెనిమిది పిలకలు.
పద్దెనిమిది పిలకలు మాత్రమే.
అంటే ఒకసారి గంట ఇట్లా ఉన్నది, దానికి దీనికి వేరియేషన్ చాలా తేడా ఉన్నది.
ఒకటి అలాగే అప్సైట్ వాడనేది ఈ పిలక ఇలా ఉంది.
ఈ పొలం
అప్సైట్ వాడనేది అప్సైట్ వాడిన పొలం వరి
ఇది వాడంది, ఇది వాడిన పొలం.
ఇది ఇది వెనక సీరు పెట్టిన మాడే కానీ ఇట్లా కలిసిపోయిందని శ్రీరామ్ గారు
పిలకలది ఇది.
ఇది ఇదేమో అప్స వేసిన బాపతి, ఇది అప్స వేయండి.
చెప్తున్నారు.
ఇలా పట్టుకో రెండు చేతులు.
ఓకే, రైతులు
ఇది ముప్పై, ఇదేమో
వాడిన పొలము ఇట్లా ఉంది.
ఇది వాడింది,
ముప్పై ముప్పై మూడు పిలకలు ఇవి ఉన్నాయి.
అప్సైట్ వాడిన పొలం వాడనేది
ఇవి పదిహేడు పిలకలు ఇవి ఉన్నాయి.
సగం పిలకలు ఉన్నాయి. అంటే ఇక్కడ రైతులు గమనించాలి, చేను కూడా మంచి నల్లగా ఉన్నది.
నల్లగా ఉన్నది.
ఇది ఆల్రెడీ రెండో దఫా మందులు వేసిన అంటాడు రైతు కూడా.
కొంచెం.
ఇది మూడో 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 కోట కూడా అయిపోయింది.
మూడో కట్ట కూడా అయిపోయిందట. సో రైతులు గమనించవచ్చు.
ఇది మూడో కోట అయిపోయింది.
గట్ట పెడదాం. ఓకే ఓకే అండి, రైట్.